ఎందుకు శివయ్యా నన్ను అలా ఆదరించవు? ఎందుకు తండ్రి నన్ను అలా చేరదీయవు? ఎందుకు ప్రభు నన్ను అలా ఉద్ధరించవు? మనిషిగా పుట్టాను అనా? మనసుతో లేను అనా? భక్తి కరువైందనా? భోగాలకు లోనయ్యాను అనా? సేవలు చెయ్యలేదనా? సత్సంగము మరిచాను అనా? అలా అయితే నీవు గుర్తుకు వస్తే కనులు చెమరిస్తాయి. ఎందుకు? నీవే నా తండ్రివి అన్న ఆ ధైర్యం ఎందుకు? నీ పరివారంలో నేను ఉంటాను అన్న నమ్మకం ఎందుకు? నేను పశువును కాకున్నా నీవు పశుపతివి, బిడ్డలను ఎలాగైనా ఉద్ధరించే తండ్రివి. శివయ్యా నీవే దిక్కయ్యా. పరమేశ్వర శరణు శరణు తండ్రి.